జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతామనే మాట ఇవాళ జూబ్లీ ఎన్నికల్లో ఇంత మంచి మెజారిటీ ఇచ్చి తప్పడం జరిగింది ఈ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ వహించారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరూ కూడా మా సంక్షేమాన్ని ప్రజలు అందుకున్నటువంటి తీర్థంలో వివరించగలిగినారు కాబట్టి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ప్రజలు మాకు పట్టం కట్టినారు ఈ ఎన్నిక ద్వారా ప్రజలు రెండు సందేశ సందేశాలు స్పష్టంగా ఇచ్చినారు ఒకటి కాంగ్రెస్ పార్టీ పట్ల మేము సంతృప్తిగా ఉన్నాం వచ్చే మూడేళ్లే కాదు మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కనీసం వంద సీట్ల పైగా గెలుస్తుంది అనేటువంటి మేము చెప్తూ వస్తున్న నిధానికి బలం చేకూర్చింది ఆనాడు కంటోన్మెంట్ ఎన్నిక గానీ కానీ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినారంటే ప్రజలు ముఖ్యమంత్రి పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమం పట్ల సంతృప్తిగా ఉన్నారనే మాట స్పష్టమైంది రెండో సందేశం వాళ్ళ జూబిల్ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీకి సెలవు చెప్పినారు పార్లమెంట్ ఎన్నికల్లో వారికి జీరో సీట్లు ఇచ్చినప్పుడే బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఇంకా భవిష్యత్తు లేదు అన్నట్టు మాట చెప్పడం జరిగింది ఇవాళ కూడా జూబ్లీ ఎన్నికల్లో వారు సిట్టింగ్ సీటు ఓడిపోయినారంటే బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో స్థానము లేదు అని మరొక సందేశాన్ని కూడా ఇవాళ ప్రజలు జూబ్లీస్ ప్రజలు ఇచ్చిన తీర్పు ద్వారా అర్థమవుతా ముఖ్యమంత్రి గారు ఇటీవల చెప్పినారు బీఆర్ఎస్ పార్టీకి గతమే కాని భవిష్యత్తు లేదని ఈ తీర్పు ద్వారా అది రుజువైందని చెప్పొచ్చు